నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం, అమ్మవారి నవరాత్రులలో 5వ రోజు ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
5వ రోజు నవదుర్గల్లో స్కందమాత. స్కందమాత అనగానే పేరులోనే ఉంది కదా, స్కందుడికి మాత. స్కందుడు అంటే ఎవరు? మనకి మన నిత్యం చక్కగా పూజించుకునేది సుబ్రహ్మణ్య స్వామి అవతారము. అయితే ఈవిడ ఒడిలో స్కందుడు కూర్చొని ఉంటారు. అయితే ఇక్కడ రకరకాలుగా ఈ కథని చక్కగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అమ్మవారి ఎడం చేతుల్లో ఒక చేత్తో చక్కగా స్కందుడిని ఇలా పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు మిగతా రెండు చేతుల్లో కమలాలు ఉంటాయి రమ్మ. ఒక చేతిలో బాణం ఉంటుంది, ఎడం వైపు ఒక బాణం ఉంటుంది, ఎడం వైపు ఒక కమలం ఉంటుంది, కుడివైపు రెండు చేతుల్లో కూడా మళ్ళీ కమలాలు ఉంటాయి. ఈ అమ్మవారి స్కందుడిని అలా పట్టుకుని కూర్చున్నప్పుడు స్కందమాత అంటే స్కందుడికి పూజ చేసే వాళ్ళు ముందు అమ్మవారికి పూజ చేయాలి. అమ్మవారికి పూజ చేయకుండా స్కందుడి యొక్క ఈ అనుగ్రహం అనేది మనకి దొరకదు అని చెప్పడానికి కూడా ఒక రకంగా ఇలా కూడా మనం అర్థం చేసుకుని చాలా చక్కగా మన పూజా విధానంలో ఇలాంటి మార్పులు తెచ్చుకోవచ్చు. ఆ స్కంద భగవానుడి యొక్క అనుగ్రహం మనకు కావాలనుకున్నప్పుడు అమ్మవారిని చక్కగా పూజ చేసుకుంటే ఆ పూజ స్కందుడికి కూడా వెళ్తుంది అని అర్థం. స్కందుడిని పూజ చేసిన అమ్మవారికి ఎప్పుడు కూడా చేతులు జోడించి చేసుకోవాలి అని అంటారు. జ్యోతి స్వరూపం సుబ్రహ్మణ్య స్వామి అంటారు కదా, అలాగే అమ్మవారిని ముందు చూడాలి అని అంటూ ఉంటారు.
అవును.
ఆ రకంగా కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే అమ్మవారి సాధనలో రమ విశుద్ధ చక్రం క్లియర్ అవుతుంది. కంఠంలో ఉండే విశుద్ధి చక్రం క్లియర్ అవుతుంది.
కరెక్ట్.
విశుద్ధి అనగానే శుద్ధి అనగానే క్లియర్. అంటే ఈ మనకి చక్కగా మనం మాట్లాడే మాటల్లో కానివ్వండి, మాట్లాడే తీరు కానివ్వండి, లౌకిక విషయాల్లో కానివ్వండి, వీటిల్లో ఇతరోతర విషయాల్లో, బహిర్గత విషయాల్లో, ప్రాపంచిక విషయాల్లో ఎటువంటి శ్రద్ధ ఉండదు. విశుద్ధ చక్రం కానివ్వండి, లేకపోతే ఆజ్ఞాచక్రంలో కానివ్వండి, ఈ రెండే మనం చెప్పుకోబోతాం. నెక్స్ట్ చెప్పుకునే దానిలో కూడా మన ఆజ్ఞాచక్రంలో ఇదే చెప్తాం. అయితే మనకి లౌకిక విషయాల్లో శ్రద్ధ తొలగిపోతుంది. లౌకిక విషయాలంటే ఏంటి? మనకేమి ఇప్పుడు రాజ్యాలు రాజ్యాంగాలు లేవు కదా, ఆ ప్రపంచాలు కావు ఇవి. ఇవన్నీ ఏంటంటే దేశాలు, ఇంకా ఇంకా ఇతరోతర విషయాలు, ప్రాపంచిక వ్యవహారం, న్యూస్ ఇలాంటివి అని చెప్పుకోవచ్చు. లేదా ఇక న్యూస్ అంటే ఇంకా సంసారిక జీవితంలో, గృహస్థ జీవితంలో ఉన్న వాళ్ళకి న్యూస్ అంటే ఏంటి? చుట్టాలు అదొక న్యూసు, బంధువులు అది న్యూసేగా. న్యూస్ అంటే ఏముంది?
అవును.
అయితే సో ఈ ఎటువంటి లౌకిక విషయాల్లోనూ కూడా శ్రద్ధ వహించకుండా మన ఏదైతే మన జీవితాల్లో మన శ్రద్ధ వహిస్తూ నిత్య ఏ విషయాల్లో అయితే మన శ్రద్ధ వహించాలో వాటి మీదే మన మనసు లగ్నం చేసి ఉంచడాన్నే ఈ విశుద్ధి చక్రం క్లియరెన్స్తో వస్తాయి. మనకి మిగతా విషయాల్లో, ఇతరోతర విషయాల్లో శ్రద్ధ లేదనుకో, అటువంటప్పుడు కంఠం నుంచి వచ్చే మాటలు కూడా చాలా చక్కగా ప్రేమగానే వస్తాయి కదా.
అవును.
అవతల వాళ్ళని నిందించడానికో, కించపరచడానికో, తిట్టడానికో, దూషించడానికో అటువంటివి రావు కదా. అంటే విశుద్ధ చక్రం క్లియర్ అనే అర్థం కదా.
క్లియర్గా ఉంది.
సో ఆ రకంగా మనం సాధన చేసేటప్పుడు ఈ అమ్మవారిని పూజించుకుని చాలా చక్కగా చేసుకోవాలి. ఇంకొకటి, దుర్భాషలు ఆడేటప్పుడు రమ్మ తెలుసా నీకు ఈ విషయం, దుర్భాషలు ఆడేటప్పుడు కుజగ్రహం కూడా దెబ్బతింటుంది. దుర్భాషలు కానివ్వండి, ఒక మాట కానివ్వండి, నింద కానివ్వండి అన్నా కూడా కుజగ్రహం పూర్తిగా దెబ్బతింటుంది. మళ్ళీ కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామిగా. ఆ రకంగా చూసుకుంటే మళ్ళీ లాజికల్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయింది, రైట్?
అవును అవును అవును. ఎప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి ఎవరైనా, అప్పటికి బాగుంటుంది.
సో <laughs>
బట్ మీరు అన్నట్టుగా వెనక తర్వాత
<laughs> అయితే ఈ అమ్మవారిని పూజించుకునేటప్పుడు చాలా చక్కగా ఈ ఇలాంటి ఈతి బాధలో మనం ఇంకా లౌకిక విషయాల్లో మనం శ్రద్ధ పెట్టలేదనుకోండి, మనం చక్కగా మన మనసులోనే లగ్నం చేసి ఇంకా ఎటువంటి లేకుండా మన విధి విధానాలు ఏంటో అవే నిర్వర్తించుకుంటూ కనుక మనం వెళ్ళిపోతే ఇంకా జీవితంలో కష్టాలేవి లేవు. ఇంకా అన్ని సకల పాపాలు అన్నీ అమ్మవారి పాలదోలేసి మనకి చక్కగా ముక్తి మార్గాన్ని సాధించడానికి. ముక్తి అన్నాను కదా, మోక్షం అన్నాను కదా అని ఏమండి, అది కాదు. అంటే ఇంకా ఎటువంటి బాధలు లేకుండా ఉండడం అంటే ఇంకా ప్రశాంత జీవనమే కదా, తృప్తిగా.
తృప్తిగా తృప్తిగా.
అంతేకాని అల్టిమేట్గా ఇంకా అదే దోవ. కానీ
అల్టిమేట్గా ఇంకెవరికైనా అదే అయినప్పటికీ
అంటే మనకి శ్రద్ధ, చక్కగా ప్రశాంతమైన జీవితం.
శ్రద్ధ.
లేకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న జీవితాల్లో ఏముందండి, ఒక ఇల్లు అవ్వగానే కొత్త కొత్త ప్రాబ్లం ఎత్తుక్కుంటాం. జీవితంలో మన కలియుగంలో ఎలా ఉందంటే మన పరిస్థితి, ప్రాబ్లమ్స్ మనకు వస్తున్నాయా, మనం ప్రాబ్లమ్స్ని వెతుక్కుంటున్నామా అన్నట్టుగా ఉంది జీవితం.
అవును, ఎగ్జాక్ట్లీ.
యథార్థం చెప్పుకుంటే అదే.
అవును
ఒక మైల్ స్టోన్ పెట్టుకుంటాం జీవితంలో, అది పూర్తవంగానే నెక్స్ట్ ఏంటి, పాట పాడుకుంటూ నెక్స్ట్ ఏంటి అని మనమే సెట్ చేసుకుంటాం, మనమే ఊబిలో చిక్కుకుంటున్నాం.
అవును. టార్గెట్స్ మనకి మనమే చిక్కుకుంటాం.
టార్గెట్లు లేకపోతే జీవితమే ప్రశాంతం, అంతే కదా, అయిపోయింది.
మనిషి బ్రతకడానికి అసలు టార్గెట్స్ అవసరం లేదు అనుకుంటే
ఇంకేముంది? పెద్దవాళ్ళందరూ ఇలా ఇన్ని టార్గెట్లు పెట్టుకున్నారా?
పెట్టుకున్నారా? నిజమే, వాళ్ళ 100 సంవత్సరాలు సంతోషంగా గడిపారు.
<laughs>
సూపర్. ఇది కంటెంట్ మా సబ్జెక్ట్ మాట్లాడుకుంటే చాలా వస్తుంది. ఓకే మ్యామ్, నమస్తే.